అందరికీ నమస్కారం, welcome back to the channel. కొత్త వీడియోకి స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు కొత్త సభ్యుడు Sai, Sai from Telangana, కొత్తగా జర్మనీకి వచ్చారు.
Hi guys.
మన కుమార్ ఉన్నాడు. మరి తెరకి కొత్తగా పరిచయం చేస్తున్నాం అఖిల గారిని, గోకుల్ గారిని. సో వీళ్ళందరూ మన ఫ్రెండ్స్ అనమాట. మనం మ్యూనిక్ వచ్చాం. మ్యూనిక్ లాస్ట్ టైం అక్టోబర్ ఫెస్ట్కి వచ్చి దాన్ని చిత్రీకరించలేము, సరిగ్గా కుదరలేదు చిత్రీకరించడం. సో ఈరోజు మన కార్ లవర్స్కి మంచి పండగ అనమాట. బిఎండబ్ల్యూ బిఎంవే బిఎ సారీ బిఎంవే షోరూమ్కి, వెల్ట్కి, మ్యూజియంకి వచ్చాం. మంచి స్పెషల్గా మంచి కార్స్, మంచి హిస్టారిక్ కార్స్ అన్నీ చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేయండి గైస్. ఆటమ్ సీజన్ చూసారా గైస్, మొత్తం కలర్ఫుల్గా ఉన్నాయి లీవ్స్ అన్నీ. మనం బిఎండబ్ల్యూ వెల్ట్కి వెళ్తున్నాం లోపలికి. బిఎం గైస్ సూపర్ ఉంది కదా కారు, వింటేజ్ కార్స్ అన్నీ ఉన్నాయి మనకి ఇక్కడ. అది అది ఈవీ కార్ అనుకుంటా, ఒకసారి వెళ్దాం దాని దగ్గరికి.
తొక్కినా ఎక్కే.
ఈ పిల్లని కూడా మ్యూజియంలో పెట్టాలి.
ఆడ చాలా లైన్ ఉంది అనేసి నువ్వు నేను పోయినా వాడికి.
అవును. వన్
బ్రెయిన్ యూజ్ చేయలేని మనిషిగా ఉండిపోయి
లేదు గాయ్స్, నాలాంటి అమ్మాయి దొరకదు గాయ్స్, అందుకే మ్యూజియంలో పెట్టాలి.
కెమెరా ఉమెన్ అఖిలతో సూర్య. నీకు వినపడదు, మైక్ ఎక్కడ ఉంది?
గాయ్స్ ఎండ వచ్చేస్తుంది గాయ్స్, గాయ్స్ ఎండ వచ్చేస్తుంది గాయ్స్, గాయ్స్.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఐఎక్స్ త్రీ కొత్త మోడల్ కార్ ఇది, చూడండి బాగుంది కదా. బాగాలేదు, నాకు నచ్చలేదు ఇది. బిఎండబ్ల్యూ క్లాసిక్ ఇక్కడ ఉంది, టూ థౌజండ్. డబుల్ స్టీరింగ్ చూడండి గైస్, సూపర్ ఉంది. వింటేజ్ కార్స్ ఇది గైస్. రోల్స్ రాయిస్ కార్ అనమాట ఇది. అది చూసారా, అది పీకితే కొంచెం అప్పులు క్లియర్ అవుతాయి మన. రోల్స్ రాయిస్ గోస్ట్, ఇది చిన్న బొమ్మ బొమ్మ పెట్టారు ఇక్కడ. ఇది కూడా ఎంత బాగుంది చూడండి. పైన రోల్స్ రాయిస్ డోర్ తీయగానే మనకి అంబ్రెల్లాస్ వస్తాయి కదా, అంబ్రెల్లాస్ ఇక్కడ పెట్టారు. అది ఒక బ్యాగ్. ఆ కలర్ చూడరా బాబు ఎలా ఉందో. రోల్స్ రాయిస్ స్పెక్టార్ ఎలా ఉంది, ఎలా ఉంది, అదిరిపోలే. కార్స్ కార్స్ ఎవ్రీవేర్, ఇది కదా కావాల్సింది మన అబ్బాయిలకి. ఇదైతే ట్రాక్ మీద వెళ్ళింది ఇది సెట్ కారు మాత్రం ర్యాంప్ ఉంది ఇది. లోపల రెడ్ బుల్ రే చూసావా,
బొక్కలు తెలుసా?
రెడ్ బుల్ ఎడ్డరు అక్కడ. గైస్ బైక్ లవర్స్ ఎవరున్నారో ఒకసారి చెప్పండి. మనం మోటార్ సైకిల్ సెక్షన్కి వచ్చాం.
Are eighteen ఇది ఎయిటీన్ హండ్రెడ్ సీసీ. ఇవన్నీ కొత్త మోడల్స్, ఇవన్నీ పాత మోడల్ ఏం లేదు. ఈ అన్న సాయి ఫోటో తీస్తున్నాడే. మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉన్నాం. ఇక్కడ చూసారా, పైనుంచి చూస్తే వ్యూ మామూలుగా లేదు. ఈ అమ్మాయి ఏం కలర్స్ రా బాబు, పేదోడిగా పడ్డున్నా తప్ప. అఖిల ఇదేంటి చెప్పు? బిఎంవి అంటే ఏముంటాయి ఇక్కడ?
వెల్ట్ ఇక్కడ షోరూమ్ లాగా అన్నమాట. కార్లు పెట్టి చూడండి రా బాబు అంటారు.
సిగ్ సిగ్ సిగ్గుపడకు చెప్పు,
అయ్య బాబోయ్ షిక్ అవుతుంది.
అప్పుడు సిగ్గేస్తుంది బాబు.
బాగానే చేస్తుంది కదా.
ఏ ఏం లేదు, జస్ట్ కార్ షోరూమ్ ఎలా ఉంటుంది, జస్ట్ కార్స్ అన్ని ఇలా ఉంటాయి కదా చూడ్డానికి, అలా అంతే.
జస్ట్ ఒక షోరూమ్ టైప్ అనమాట ఇది. ఇక్కడ నుంచి
అక్కడ అక్కడ అక్కడికి అక్కడికి వెళ్తామా అక్కడికి వెళ్తామా అక్కడికి అలా వెళ్ళేటప్పుడు ఆ బిఎంవి అది కనిపిస్తుంది, అది ఆ లోగో.
అక్కడ మీకు బయట అది ఒక రెండు టవర్స్ కనబడుతున్నాయి కదా, అది అది మ్యూజియం కదా. మరి ఇదేంటి మధ్యలో బౌల్లో ఉంది ఒకటి?
ఎవరికైనా ఆకలి అయితే అందులో వేసుకొని తినొచ్చు.
ఇలాంటి జోకులు మా దగ్గర చెప్పకు, నవ్వరు కూడా, ఎవరు నవ్వరు కదా, కనీసం వెళ్ళిపోతారు పక్క నుంచి.
అలా అనకండి ఫ్రెండ్స్, ఏదో బిగినర్స్ మిస్టేక్.
ఆ కారులో ఏం నచ్చింది నీకు?
ఇది
వైలెటా? బాగుంది,
నా సెలెక్షన్ బాగుంటుంది.
బాగుంది, కలర్ బాగుంది, కారు బాగాలేదు
నా
పాపం. కార్లు అయితే నీకు సరిపోతాయి కరెక్ట్గా, చిన్న చిన్నవి ఉంటాయి కదా.
మినీ కూపరా? మన రేంజ్ మినీ కూపర్ కాదు. చేయకూడదు మన ఓటు ఏదంటే ఓ అంటే ఒక తిప్పేకు కెమెరా.
అది చెప్పి మరి ఏంట్రా కెమెరా ముందు యాక్ట్ చేస్తున్నా ఒక కెమెరా పెడుతుంటే.
మన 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 లేదు, మర్చిపోయాను ఫ్రెండ్స్.
అబా అబా దబా జబ్బా
మన రేంజ్ మినీ కూపర్ కాదు ఫ్రెండ్స్, మన range Lamborghini, Jaguar, Ferrari, Porsche.
mega కోప్రా మాసరట్టా చెప్పు.
ఇగ్నోర్ ఫ్రెండ్స్, ఆయన ఆయన voice ignore friends, please please.
అక్కడ మెరూన్, ఆ తర్వాత black, matte black, దాని వెనకాల కొంచెం స్కై బ్లూ, ఇది కొంచెం రాయల్ బ్లూ, ఇది నేవీ బ్లూ, దాని ముందుది
Black, matte black, matte violet, ఇది షైనీ వాయిలెట్,
అది వైలెట్ కాదు నేవీ రాయల్, ఇది రాయల్ బ్లూ, అది నేవీ బ్లూ, ఇది వైలెట్, ఇది ఏదో
మజెంటా మజెంటా, ఇది ఆరెంజ్, ఇది రెడ్, ఎల్లో, అది పింక్.
ఇది ఆరెంజ్, ఇది రెడ్, ఇది ఎల్లో, పింక్, వెనకాల
అది పింక్ కాదు, అది పర్పుల్.
మీ మామ పర్రి.
<laughs>
ఇదేంటంటే B M W Welt అనమాట. కాకపోతే బిఎండబ్ల్యూతో బిఎండబ్ల్యూతో పాటు ఇక్కడ ఇంకా ఎన్ని ఉన్నాయి, రోల్స్ రాయిస్ ఉంది, మినీ కూపర్ మినీ కూపర్ ఉంది, బిఎంవి ఉంది.
గైస్, ఇండియాలో ఉన్నప్పటి వరకు, ఇండియాలో ఉన్నప్పుడు
షోరూమ్ ఈ ముగ్గురు కలిపి పెట్టారనమాట. ముగ్గురికి ఒకలే అనుకుంటా మరి మ్యానుఫ్యాక్చర్, నాకు తెలీదు. మ్యానుఫ్యాక్చరర్
మేబీ కొలాబరేట్ అయ్యారేమో.
మేబీ అయ్యి ఉండొచ్చు, ఎందుకంటే సేమ్ కంపెనీ రోల్స్ రాయిస్కి కొన్ని ఉంటాయి కదా ఏంటి పార్ట్స్, అవి వేరే కంపెనీవి మ్యానుఫ్యాక్చర్ చేసి అసెంబుల్ చేస్తారు కదా, అలా అలా పెట్టి ఉండొచ్చు మరి, నాకు తెలీదు. అయితే పర్లేదు, మ్యూజియంకి వెళ్ళాలి నెక్స్ట్, వెళ్దాం. బయట క్రేజీ ఉంది. రికార్డ్ చేశానులే.
కిడ్డీ.
ఓకేరా, చాలా బాగా చేసావు.
With pleasure.
బాగుంది.
చూడండి మిత్రులారా,
ఇప్పుడు జర్మనీలో ఉన్న ఫీలింగ్ వస్తుంది
ఇప్పుడు జర్మనీలో ఉన్న ఫీలింగ్ వచ్చింది చూడండి. Nice nice weather, nice.
Video తర్వాత నాకు పంపిద్దు ఇట్లా ఒక నిమిషం line.
That's where we're going right now. So మామూలుగా లేదు గైస్, చూసారా? ఎయిట్ యూరోస్ పడింది ఫైవ్ మెంబర్స్కి, మనిషికి eight euros.
ఇక్కడికి.
Sorry, we're starting now.
Start కన్నా లాస్ట్ ఫస్ట్ స్టార్ట్ అని చూపెట్టు, నెక్స్ట్ తర్వాత ఎగ్జిట్ అని చూపెట్టు.
అమ్మో అమ్మో, okay okay start. Car design, car పైన బాడీ. ఇది చూసారా, తాతల కాలం లాంటి, తాత ముత్తాతల కాలం లాంటి కార్ ఇది. మనం సినిమాలో కార్ ఇది. అమ్మ దీని డిజైన్ చూడండి. ఇప్పటికీ ఇప్పటికీ ఇది బయట వేసుకెళ్తే కింగ్లో చూస్తారు. These kids position నాకు తెలిసి ఇది ఏరోప్లేన్ అనుకుంటా. ఎస్ ఎస్ ఎయిర్ క్రాఫ్ట్ engine ఇది. ఇది ఎయిర్ క్రాఫ్ట్ ఇంజిన్ ఇది. ప్రొపెల్లర్ ఉంది చూసారా, ప్రొపెల్లర్ ఫ్యాన్ ఉంది. సో ఇప్పుడు మోటార్ సైకిల్ సెక్షన్కి వచ్చాం. B M W R thirty nine, B M W eight hundred S, R sixty three, R eleven hundred R S. ఇది పోలీస్ పోలీస్ బైక్ ఇది. కింద ఇవన్నీ మీకు ఈ సెక్షన్ అంతా ఓడి అమ్మ నాలుగు one one two three four five ఐదు ఐదు పెట్టాడు మొత్తం. B M W R eight two double five. సరే, ఎంత యాంటిక్ పీస్. దీనిపైన లోగో లోగో కూడా మొత్తం కలర్ పోయింది. ఇక్కడ బాడీ పైన పెట్టారు. టూ థౌజండ్ ఫైవ్ అంట. ఇటు పక్క ఒకటి ఉంది. ఏంట్రా దయ్యాల్లో ఉన్నాయి పైన.
ఓకే ఉంది.
ఇది are race car అనమాట. ఇది
ఆరేస్ కాదు, ఆరేస్.
are race car nine పెట్టాడు చూడు. Fall in love please don't touch అంట. Okay nice. Kumar Kumar ఏదో కనిపెట్టాడు గైస్. మ్యాప్స్ మ్యాప్స్ చూపిస్తున్నారు అక్కడ. ట్రాక్, అదే మ్యాప్స్ మీద ట్రాక్స్ చూపిస్తున్నారు.
మ్యాప్స్ కాదు ఇది, ట్రాక్, Racing track.
Racing track చూస్తున్నాడు అనమాట కుమార్. చూసారా, ఇలాంటివన్నీ అబ్జర్వ్ చేస్తాడు కుమార్. Formula one car. అమ్మ ఏముందరా,
భలే ఉంది. ఆడ కూర్చుంటారు కదా, పడతారా అసలు అందులో?
అక్కడ కూర్చుంటారు, పడతారు పడతారు పడతారు. అది క్యాప్సూల్ ఉంటుంది పైన, మరి దీనికి లేనట్టుంది.
దీనికి ఆ సెల్ దానికే, కాకపోతే గ్లాస్ నార్మల్గా పెట్టారు అంతే.
మనలాంటి వాళ్ళు ఎవరన్నా కూర్చుంటారని పెట్టారు.
ఇది చూడు, ఇక్కడ ఉంది చూడు, నీకు
ఒరే నేను దీన్ని చూడలేదురా
అన్నీ అబ్జర్వ్ చేయాలి.
నేను అప్పుడే చూసా.
గైస్. ఇది వెనకాల ఉంది, గోడ కంటించారు.
టైర్
చూసారు కదా, మనిషి తలుచుకుంటే ఇలాంటివన్నీ సాధించగలడు అనమాట.
ఇక్కడ చూడు, పూమా పూమా సింబల్ ఉంది.
సో సో ఇంజనీరింగ్ ఇంజనీరింగ్లో ఇలా ఇలాంటివి మనం రీచ్ అయినప్పుడు మన ఏమంటారు,
ఇంకొదిలేసేయండి. కుయ్ కుయ్ కుర్ర కుర్ర అని సౌండ్ వస్తుంది చూడు.
కాదు కాదు ఏదంటారు, నాగరికత. మనిషి యొక్క నాగరికత ఎంత డెవలప్ అయిందో అర్థమవుతుంది మనకి.
నాకు ఆకలిస్తుంది first.
ఇది ఇది what can engineers achieve అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మామూలుగా ఉండదు. We mechanical engineers,
Yeah,
yeah we do all this shit.
a tribute to mechanical engineers,
See mechanical engineers అందరికీ మీ గువ్వకు సలాం.
salute.
చూసారా దీన్ని,
చూడు, ఇది చూడు, లైట్ లైట్ దాంట్లో లైట్లు వేసి చూస్తారు, దాని లోపల లైట్లు వేసి చూస్తారు.
అదే అదే అది. సో మీరు ఇక్కడ ఇక్కడ ఈ డిజైన్ నుంచి దీనిని ఇది ఇది దీని ఒక మ్యానుఫ్యాక్చరింగ్ చేయడానికి ఫస్ట్ డిజైన్ చేసి దీనికి మొత్తం సాఫ్ట్వేర్లన్నీ సాఫ్ట్వేర్ మీద రన్ చేసి దీన్ని రోడ్డు మీద కాకుండా సిస్టమేటిక్గా సిస్టమేటిక్ అప్రోచ్ యూస్ చేసి దీనికి వాల్యూస్ కనిపెడతారు. ఏ వాల్యూస్ దీనికి కొన్ని ఉంటాయి మెకానికల్ ప్రాపర్టీస్, ఎంతవరకు లోడ్ బేర్ చేయగలదు, ఎంత స్పీడ్ వరకు వెళ్దు, ఇవన్నీ ఉంటాయి. అవన్నీ అయిన తర్వాత దీన్ని ఇలాంటిది ఒకటి ప్రోటోటైప్ తయారు చేసి దాని మీద టెస్టులు చేస్తారు. దాని మీద టెస్టులు చేసిన తర్వాత రియల్ది రియల్ వరల్డ్లో మాకు మనకి ఒక ఫార్ములా వన్ కార్ లాంటిది తయారు చేసి దాన్ని నడిపిన తర్వాత దాంట్లో ఏమైనా డిఫెక్ట్స్ ఉంటే ఇంకా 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 ఇంప్రూవ్ చేసి అప్పుడు ఫైనల్గా రేస్కి వెళ్తాయి అన్నీ. ఇదంతా అన్నీ బ్యాక్ ఎండ్లో జరిగేవన్నీ మీకు తెలీదు. సో ఇది ఇది మా కష్టం, ఎవరికి తెలీదు.
సో మెకానికలే కదా, IT వచ్చిందని తీసి పడేస్తారు మీరు. ఇది ఇది మా కష్టం గైస్.
బ్రైట్ అంటే బ్రైట్.
నేను ఇప్పుడు చదువుతున్న ఏరోస్పేస్లో ఏరోడైనమిక్స్ అనే సబ్జెక్ట్ ఉంటుంది. సో దీని డిజైన్ ఎందుకు ఎలా ఉందో మీకు తెలుసా? సో దీనికి కూడా ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఉంటుంది. ఏరోడైనమిక్స్ అని చిన్న ఇది ఉంటుంది. సో గాలి వచ్చే దిశని మార్చి దానికి అనుకూలంగా ఫాస్ట్ స్పీడ్ని పెంచడానికి ఈ ఏరోడైనమిక్స్ అనే సబ్జెక్టు ఎలా యూజ్ అవుతుంది అనమాట. సో సెట్ మామూలుగా లేదు కదా. ఇది చూడండి, ఇది మన ఎఫ్ వన్ డ్రైవర్స్ వేసుకున్న సూట్ అనమాట, driving suit. Fire resistant, heat resistant, అన్ని రెసిస్టెంట్. ఇప్పుడు మీకు ఒక క్వశ్చన్ అడుగుతాను, మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను. Mechanical students chat G P T use చేయకుండా కామెంట్స్లో చెప్పండి. సో ఏం లేదు, జస్ట్ ఇంజిన్స్ యొక్క వర్కింగ్ ప్రిన్సిపల్ ఏంటో చెప్పండి. ఎవరైనా చెప్తారేమో చూద్దాం. సి
Mechanical engineers.
Yeah ఒరే ఏంట్రా ఇంజన్లు, అమ్మా
అయ్యా దేవుళ్ళయ్యా, ఎలా అయ్యా ఇలా
అమ్మా, ఒరే ఇంజన్లు ఏంట్రా, పిప్పి కాదు ఎంకమ్మ.
ఇది పిప్పిపి వీడు ఇక్కడ అరిస్తే అరుపు అక్కడ వినిపిస్తుంది అంట. ఇది చూడు, ఇక్కడ అరిస్తే అరుపు అక్కడ వినిపిస్తుంది అంట.
ఏ ఎగ్జాస్టులు రై
Look at this eight pistons guys. నాకు లేని ఫాలోవర్స్ కోసం ఇది వీడియో.
నేను నేను
కొడుతుంటే అలాగా.
నిజంగానే వినిపిస్తుందిరా, ఇక్కడ మాట అక్కడ వినిపిస్తుంది.
Nineteen nine nineteen
ఓ ఇంజన్లు ఏంట్రా ఎంత బాగున్నాయి.
nineteen forty ఫోర్లో
అమ్మా అమ్మా చూడండి రా. రే రే మా ఫ్రెండ్స్ చెప్తాను, బీటెక్ చూస్తారా ఇంజన్లు చూసారా? మనం వాడేవి కదరా ఇంజన్లు, ఇవి ఇంజన్లు అంటే.
అలా చెప్పండి మరి, ఎలా చెప్తారా?
Guys airplane aero engines, aero ఇంజన్స్కి వచ్చాం మనం ఇప్పుడు. బాబా బాబా తసది. ఇది ఇది ఇప్పుడు నేను చదువుకుంటుంది అనమాట. మన షిట్ అంతా ఏరోస్పేస్ ఇంజనీరింగ్ దీని గురించే. లుఫ్తాన్సా సరే, ఫ్లైట్స్లో కూడా బిఎండబ్ల్యూ పార్ట్స్ సప్లై చేస్తుంది. చా ఇంజన్స్ ఉన్నాయండి. చా I miss my B Tech days guys, literally ఇంజన్లు ఆయిల్తోనే ఆడుకున్నాం మొత్తం అంతానే. We should be proud of engineering అనమాట. So this is what we can achieve if we put efforts. Okay, next level, nice. ఇది చూడండి,
బిఎండబ్ల్యూస్ మీద బిఎండబ్ల్యూస్.
B M W Sai.
B M W B M W purple బా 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 తసదియా భలే ఉన్నది. ఇవన్నీ బిఎంవి ఫైవ్ సిరీస్ అనమాట. Guys see this, nineteen seventy నుంచి ట్వంటీ ట్వంటీ మధ్యలో ఎన్ని కార్ ఎన్ని కార్స్ అయితే డిజైన్ అయినాయో అన్నీ అన్నీ అలా చిన్నగా ప్లేట్లన్నీ షోకేస్ చేశారు.
అటు పెట్టుకొని జూమ్ చేయ వెనకాల నుంచి
సూపర్ ఉంది కదా. మీకు B M
ఆడ పెట్టు. నాకు కన్వర్టబుల్ ఒకటే మోడల్స్ తెలీదు.
model model guys nineteen seventeen నుంచి నైన్ ట్వంటీ ట్వంటీ వరకు బిఎండబ్ల్యూ లోగోస్ అనమాట ఇవి. Motor sports edition bike thousand R R.
B M W thousand R R. Oh my god.
ఇది ఎంతమందికి డ్రీమ్ బైక్ కామెంట్ చేయండి సరే. దీని అమ్మ దీన్ని తోలితే జఫాడింగ్ వేసినట్టు ఉంటుంది. అది చూడండి ఫ్రేము సరే, ఒక ఎలివేషన్ ఇచ్చారు. ఒక ఎలివేషన్ ఇచ్చి బైక్స్ అన్నీ అలా పైన పెట్టారనమాట. సూపర్ కదా. ఇంకా రేస్ ట్రాక్ వైబ్స్ అనమాట ఇవి. గైస్ ఇవి చూసారా, శంకర్దాదా ఎంబీబీఎస్లో చిరంజీవి శ్రీకాంత్ తోలుతారు కదా, అవి ఇవి ఆ టైప్ అనమాట ఇవి. సి మన మన తెలుగు మోటో బ్లాగర్స్ అందరూ ఈ ఈ టైప్ బైక్ని కొన్నారు. నేను ఇలాంటివి చూశాను, మరి ఇదో కాదో నాకు తెలీదు. దీని పేరు ఎస్ థౌజండ్ ఆర్ఆర్. ఇది ఇది చూసారా, ఏదో ఏంటిది ఏంటిది ఎలా ఉంది, అదిగోండి అక్కడ ఉంది బొమ్మ, కనబడుతుందా? అలా ఉండేదంట. నైస్ కదా. ఇవన్నీ awards, cups and victory trophies అనమాట బిఎండబ్ల్యూ వారికి వచ్చినవి రేస్ ట్రాక్స్లో. ఇది చూడండి గైస్, బాగుంది కదా గైస్. మనకి ఇక్కడ యాక్సలరేషన్ ఇస్తుంటే యాక్సలరేషన్ ఇస్తుంటే ఎయిర్ వస్తుంది అనమాట. చూసారా ఎలా పెట్టారు సిస్టమ్, వెళ్ళిపోవడం. సో ఫ్యూచర్ ప్రోటోటైప్ పెట్టారు గైస్ ఇక్కడ.
ఎలక్ట్రికల్
ఫ్యూచర్ ఇది ఇది మేబీ ఫ్యూచర్లకి ఫ్యూచర్లో ఎలాంటి కార్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం.
విజన్ నోయన్
జస్ట్ ఒక విజన్, వాళ్ళ విజన్ ఏంటన్నా చూపించారు ఇందులో.
ఓడి అమ్మ, ఏదో బొమ్మల్లో ఉన్నాయిరా బాబు అన్నీ, చాలా బాగున్నాయి. వేసేదన్నీ ఇంజన్ ప్లేస్లో బ్యాటరీస్ ఉంటున్నాయి చూడండి. కలికాలం కలికాలం ఇదంతా ఈవీ వెహికల్స్ ఇక్కడికి వచ్చాయన్నమాట. అప్పుడు ఈవీ వెహికల్ సెక్షన్కి వచ్చాం మనం. ఇప్పుడు మనం బ్రిటిష్ కాలం నాటి కార్స్ దగ్గరికి వచ్చామన్నమాట. ఈ ఈ కారు హెడ్ లైట్స్కి ఇలాంటి ఫ్లిప్ అవుతుంది కదా, ఇలా ఇలా పాపప్ అవుతుంది హెడ్ లైట్. వీటికి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు చెప్పండి? ఇవైతే బాగుంటాయి, నాకైతే ఇష్టం ఈ కార్స్. నైస్ కదా, చాలా బాగుంది మ్యూజియం అయితే, నాకు నచ్చింది గైస్. ఎందుకంటే నేను కార్స్ నడపడం అంటే నాకు చాలా ఇష్టం. Apart from that design and model, I like to drive cars. ఒక స్టీరింగ్ పట్టుకున్నామంటే అదొక తెలియని ఆనందం అనమాట. సెట్ అసలు. ఇవి చూడండి, funky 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 skin ఇదంతానే. కార్స్ సినిమాలో ఒక మూడు కార్లు ఉంటాయి, ట్రక్ వెనకాల వెంబడిస్తూ ఉంటాయి, కొంచెం ఫంకీగా, కొంచెం ఆ వైబ్స్ ఇవి. జర్మనీలో ఇవి నచ్చేది అదే, చిన్న చిన్నవి ఇవి ఉంటాయి మనకి, చిన్న చిన్నవి కూడా పెడుతుంటారు ఇలాంటి కార్స్. కానీ మ్యూజియంకి వెళ్తే మ్యూజియం చరిత్ర అక్కడ ఏమైనా లేకపోయినా సరే వాటి మినియేచర్ ప్రోటోటైప్స్ అన్నీ పెడుతూ ఉంటారు అనమాట. అంటే ఇవి కూడా ఉన్నాయి. సి ఈ ఈ కారు మనకు పైన ఉంది, నీకు మీకు చూపించడానికి అవ్వలేదు, అది చాలా బాగుంది. ఇది ఏంటంటే ట్రైబల్ ఆర్ట్గా ఉంది ఒకటి పైన. సో ఇంకా సరే ఈ కారు, ఈ ఈ కారు ఉంది కదా, ఇదే ఈ కారు. ఇది చాలా మంచోడు, ఇడు చాలా మంచోడిని, కాకపోతే ఎవరిని ఎవరు నమ్మరంతే.
బేసిక్గా చాలా మంచోడిని, అమ్మాయిల జోలికి అసలు వెళ్ళను.
ఒరే ఇది, ఒరే పదరా, ఇదిరా మెయిన్ రా. ఓ షిట్ మ్యాన్. అబ్బా పైన చూసారా స్పైరల్ అనమాట మొత్తం డిజైన్. గైస్ తెలిసిందే కదా, దరిద్ర దేవత నేను చిన్ననాటి స్నేహితులు. మేము చూసింది జస్ట్ ట్వంటీ పర్సెంట్ అనుకుంటున్నా తెలిసి. పైన ఇదంతా నేనేం కవర్ చేయలేదు, టైం అయిపోయింది, టైం బ్యాడ్ బ్యాడ్ టైం, లేట్గా వచ్చామా.
వాడు దరిద్ర దేవత మంచి స్నేహితులు.
సాయి బ్రో ఎలా అనిపించింది?
Next level, next level, next level.
ఇంకా పో నువ్వు బ్రో బ్రో వచ్చి టూ వీక్స్ అవుతుంది, జస్ట్ బిఎంవే చూసాడు, పోర్షే చూస్తావు, మెర్సిడీస్ చూస్తావు.
మాటలు రావట్లేదు, మాటలు రావట్లేదు నాకు. Excited, very excited boys.
Akhil వెళ్ళరా అమ్మా.
Hi friends.
అఖిల పక్కనే ఉంటుంది అనమాట, సందు పక్కనే. సో అఖిలకి బాగా తెలుసు ఈ బిఎంవి గురించి. చెప్పు, మనం ఏం చూసాం అసలు ఈరోజు?
మేము చూసింది కొంచెం
కార్స్ కార్స్ అని తెలుసు, తర్వాత ఏంటో చెప్పు.
ఏముంది, వాటి ఇంజన్స్ చూసాము, బైక్స్ చూసాము, వాటి డోమ్, స్పోర్ట్స్ కార్.
అవన్నీ నేను చెప్పాను, మనం ఏం చూడలేదు చెప్పు.
ఏం ఏం లేదు గైస్, జస్ట్ ఏదో పైన పైన చూసాము అంతే. ఇంకా చూడాల్సినవి చాలా ఉన్నాయి. ఒక వన్ పర్సెంట్ కూడా కాదు, జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ చూసాము అంతే.
జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే మేము
అంటే ఈ బిల్డింగ్ మొత్తం మీరే చూడండి గైస్, బిల్డింగ్ మొత్తం ఇంత ఉంది, చుట్లు చుట్లు తిరగాలి, ఇంకా తిరగలేదు అసలు.
మేము ground ground floor ground floor first floor basement cover చేసాం అంతేనా?
అంతే,
ఆ స్పైరల్లా ఉందని చూపించాను కదా, ఆ పైన అన్ని కార్సే అనమాట. అది అది అలా వెళ్ళి ఇలా వచ్చాం గైస్ మనం. ఇది ఇది ఇది
బేసిక్గా తెలివైన వాళ్ళందరూ ఒక చక్క ఒక దగ్గర చేరారు గాయస్.
గైస్ మనం ఏం చేసామంటే ఇలా ఇలా వెళ్ళాం కదా, ఇలా వెళ్ళి కింద నుంచి వెళ్ళా ఇలా వచ్చి ఈ పైకి వెళ్దాం అనేసరికి అమ్మ నీ అమ్మ టైం అయిపోయింది అనేసరికి ఇలా వచ్చాం అనమాట.
అదే ఒకడు మోస్తున్నాడు, ఒకడు మోస్తున్నాడు, వాడు బయటికి తరిమేమన్నాడు.
ఎవడెవడు అక్కడ ఒకడు అక్కడ ఉన్నాడు కదా ఒకడు, క్లోజ్ క్లోజ్ అన్నాడు.
ఆడ ఆడ ఎగ్జాక్ట్గా ఆడ వాడు బయటికి వెళ్ళిపోమన్నాడు.
మేము వచ్చేసాం ఇలాగా. ఇది ఈ పైన ఇంకా one two three four five five ఇది కవర్ చేస్తాం. One two three four four floors cover చేయలేదు గైస్ మేము. ఎయిట్ యూరోస్ కట్టాం, రెండు ఫ్లోర్లు కవర్ చేసాం.
టూ యూరోస్కి మాత్రమే చూసాము,
టూ యూరోస్కే మేము న్యాయం చేసాం.
మిగతా సిక్స్ యూరోస్ అది మింగేస్తాం.
ఎవరన్నా మ్యూనిక్ వచ్చినట్లయితే అక్టోబర్ ఫెస్ట్ కాకుండా అది అయిపోయింది. ఈ BMW Museum ఉంటుంది.
నాకు ఆ జాకెట్ ఒకసారి ఫోటో తీస్తా, ఆ జాకెట్
B M W museum must must visit place అనమాట కార్ లవర్స్కి.
వస్తుందమ్మా.
తెలిసిందే కదా జర్మనీ అంటే కార్స్, కార్స్ అంటే జర్మనీ. సో మంచి టైం, మీకు టైం పాస్ అవుతుంది, మంచి కార్స్ వస్తారు, మంచి ఎస్ అంటారు vintage engines, win vintage engines, vintage cars, bodies, ఆ పార్ట్స్ వస్తే కూడా మీకు అర్థమైపోతుంది ఎంత పాతవో ఎలా మెయింటైన్ చేస్తూ వస్తున్నారు అన్నది.
అంటే ఇదే సైడ్ వెనకాల బండి ఉంది, బండి అద్దం పగల కొట్టేద్దాం, బండి తీసుకెళ్దాం, మర్చిపోవద్దు.
అన్నా అన్నా అన్నా
చెక్కేస్తారు అన్న, చెక్కేస్తారు, నేను చెక్కేస్తారు.
ఈడెవడో మాకు తెలీదు, ఈడెవడో మాకు తెలీదు, వీడికి మాకు సంబంధం లేదు.
నువ్వేమ్మా మంచిగా నా చెప్తే ఒలింపిక్ టవర్ అని చెప్పానా?
ఒకసారి ఫోన్ ఇవ్వ, ఒక ఫోటో తీస్తా.
ఒలింపియా
ఒలింపిక్, ఓయ్ అది ఒలింపిక్ స్టేడియం అంట గైస్.
అదేగా చెప్పింది, ఒలింపిక్ పార్క్ కూడా కవర్ చేయొచ్చు. నేను కట్ చెప్తాను చూడు.
ఇది ఒలింపిక్ టెంట్లా కనబడుతుంది కదా, ఇది ఒలింపిక్ పార్క్ అంట, ఇది ఒలింపిక్ టవర్ అంట.
అంటే అప్పట్లో రేపు వద్దులే, ఒకదానికోసం ఎందుకు వద్దులే కానీ చెప్పేది నేను.
రేపు వద్దామా? రేపు వద్దామా? సరే చెప్పు.
ఒకప్పుడు అక్కడ ఒలింపిక్స్ జరిగేటి, అప్పుడు ఒక టెర్రరిస్ట్ అటాక్ వల్ల అది ఆపేశారు అనమాట. సో అప్పటి నుంచి జర్మనీలో ఒలింపిక్ జరగట్లేదు.
So due to some terror attack the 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 activities of the Olympics. So
అంగ్రేజీ అంగ్రేజీ
అది అర్జెంటీనియా.
నన్ను మాత్రం మర్చిపోకండి, this is Gokul, most handsome person in the world.
మీకు ఐడి మెన్షన్ చేస్తాను. నన్ను అడుగుతున్నారు కదా జర్మనీ రావాలంటే ఏం చేయాలని, వంద మెసేజ్ పంపించారు. ఈడి పంపండి, ఈడి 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 చెప్తాడు బా.
నాకు పంపించండి, నన్ను నమ్మండి, ఉన్నది అమ్మండి.
గాయస్ ఏం తింటాం గాయస్? మీతో నుండి ఉండి ఆంధ్ర వచ్చేస్తాను గాయస్. అసలు అంటే నేను తెల నేను తెలంగాణ అమ్మాయిని guys, Telangana, pure Telangana
Pure Telangana guys. అంటే నువ్వు ఫస్ట్ ఆంధ్రప్రదేశ్, ఆ తర్వాత తెలంగాణ మారింది.
గాయస్. తెలంగాణ మారినా మారకున్నా ప్యూర్ తెలంగాణ గాయస్.
అందరూ తెలుగు వాళ్ళు గైస్. ఇలాగే ఇప్పుడు నాతో ఏదో చెప్పించి కాంట్రవర్సీ చేద్దాం ట్రై చేస్తుంది. ఏం అందరూ తెలంగాణ మనోళ్ళు, ఆంధ్ర మనోళ్ళు, ఆంధ్ర మనోళ్ళు, అందరూ అందరూ మనం ఇండియన్స్.
లేదు గాయస్, అలా ఏం లేదు, అందరం మన వాళ్ళమే.
మేరా భారత్ మోహన్.
భారత్ మాతాకి జై.
Okay guys, we are going home. Mic on చేయలేదు, వాయిస్ కొంచెం తేడాగా ఉంటే క్షమించండి. ఇంకా అయిపోయింది. కాఫీ కొనుక్కున్నాం, వీళ్ళు డోనట్ కొనుక్కున్నారు, hot chocolate కొను Yeah yeah అది మెయిన్.
Subscribe and follow guys.
ఓకే మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ చెప్పండి guys.
Bye
Bye guys.
ఈ ఎంజాయ్ చేశారనుకుంటున్నాను వీడియో. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, మీ మీ మెకానికల్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Good night guys, good morning guys, good afternoon guys, bye guys.
Let's do this bro please.
Hi చెప్పు, బాయ్ చెప్పు, వెళ్ళిపోయా.
హాయ్, బాయ్. మెంటల్.